రామతత్వాన్ని మనం నిజంగా అర్థం చేసుకుంటే అప్పట్లో మనం ఏంటంటే ఈ రామనామాన్ని రామనామాన్ని స్తుతించకపోయినా పర్వాలేదు. దానికే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇందాక చిన్నారులు చేస్తున్నప్పుడు సుబ్బారావు గారు లేచి ఆఫ్ చేయండి, there is no time అన్నారు ఆయన. ఓ రాముడి తత్వం అనుకున్నాను నేను. తర్వాత పాపం చాలా ఇబ్బంది పడిపోయారు. విజయలక్ష్మి గారు మీరు ఏమనుకోవద్దు, మీ పిల్లల్ని ఏమనుకోవద్దు, ఇదేమనుకోవద్దు అని చెప్పి చాలా చాలా కష్టపడ్డారు. నిజమైన రామతత్వం వచ్చినప్పుడు మళ్ళీ అది మనం అడగకూడదు. ఎందుకు అడగకూడదంటే విభీషణుడు శరణు కోరి వచ్చినప్పుడు రాముడు అందరిని అడిగాడు. అడిగినప్పుడు విభీషణుడిని మనం తీసుకోవచ్చా అని చెప్పి వెంటనే నేను లక్ష్మణుడు వేసి తీసుకోవద్దు, వాడు అన్నగారికే మోసం చేసాడు, మనకెంత మోసం చేస్తాడో వద్దు అన్నాడు. చెప్పే అర్హత నీకు లేదు అన్నాడు ఆయన. చూడండి ఎంత నిష్పక్షపాతంగా చెప్పాడు. తర్వాత జాంబవంతుడిని అడిగాడు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగిన తర్వాత ఫైనల్గా హనుమంతుడిని అడిగాడు, తీసుకోవచ్చా అని చెప్పి. ఏదో మాతో పలికించడానికి నువ్వు చెప్తావు తప్ప నీకే తెలుసు కదా రామా, నువ్వే చేసే ఆ డెసిషన్ అంతా అంటాడు ఆయన. అంటే రాముడి యొక్క గొప్పతనం అది. అంటే అందరిని అడుగుతాడు. అంటే లక్ష్మణ్ణి ఎందుకు వద్దన్నాడు అని చెప్పంటే అది చెప్పే అర్హత ఉందంటే తర్వాత చెప్తాడు. చెప్పే అర్హత ఉందంటే ఒక భరతుడికే ఉందట తీసుకోవద్దని చెప్పడానికి. ఎందుకు ఆ భరతుడికి ఉందంటే సాక్షాత్తు రాజ్యం ఇచ్చినా సరే ఈ రాజ్యం నాకు వద్దు అని చెప్పి ఆ పాదుకల్లో పెట్టి పూజించాడు అతను భరతుడు. అదే హనుమంత్ లక్ష్మణుడు అదే ప్లేస్లో ఉంటే వీడు ఎలా ఉండడో మనకు తెలియదు. ఆ పరిస్థితి లేదు కాబట్టి నువ్వు చెప్తున్నావు వాడిని తీసుకోవద్దని, కాబట్టి చెప్పే అధికారం నీకు లేదు అంటారు ఆయన. సో విజయలక్ష్మి గారు, మీరు సుబ్బారావు గారి గురించి కఠినంగా చెప్పినా సరే మీరేం బాధపడకండి, ఆ నిర్ణయాలు అలాగే చేయాలి మనం. సో వ్యవస్థ బాగుండాలంటే కఠిన నిర్ణయాలు ఉండాలి, రామతత్వాన్ని మనం ఏంటంటే పాటిస్తూ ఉండాలి. అంటే అనుకోని ప్రోగ్రామ్ ఇది. ఆ ప్రోగ్రాంలో పిల్లలకి ఆ మాత్రం అవకాశం ఇచ్చామంటేనే సుబ్బారావు గారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. కాబట్టి ఆ విధంగా మనం అందరూ కూడా ఏంటంటే నిజమైన రామతత్వాన్ని మనం పాటించాలి అనుకున్నప్పుడు ఆ రాముడు ఎలా నడిచాడు, రాముడు ఎలా మాట్లాడాడు, రాముడు ఏ విధంగా సంచరించాడు. ఆయన మన మనిషి, మన మామూలు మనిషి, కానీ అవతారం ఎత్తడానికి కారణం ఏంటంటే ఆయన ఆచరించిన ధర్మం. దానికో దానికోసమే రామో విగ్రహం ధర్మం అంటుంటుంటారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రతిభలో ఈ ఐదవ వార్షికోత్సవం జరుపుకోవడం అనేది ఏంటంటే ఒక కష్టమైన పని. అంటే వ్యవస్థను నడపడం అంత సులువు కాదు. ఆ వ్యవస్థలో అనేక ఒడిదుడుకులు ఉంటుంటాయి, అనేక భిన్నాభిప్రాయాలు ఉంటుంటాయి. ఏది ఏమైనా రామబాణం అంటుంటారు చూడండి, ఆ రామబాణం కింద గల్లా సుబ్బారావు గారు అలా నడుస్తూనే ఉండాలి, ఆ వెనకాల మనం అందరం వెళ్తూనే ఉండాలి. సో దానికోసం ఏంటంటే ఎవరు ఏమనుకున్నా సరే మనకి, అదే నేను చెప్తున్నాను కదా, అని అనేవాళ్ళు అంటుంటారు. అదే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, the man who satisfies all is yet to born అని. అందరినీ తృప్తిపరిచే మనిషి ఈ భూమి మీద ఇంకా పుట్టలేదట, పుట్టడు కూడా. రాముడే తృప్తిపరచలేదు, ఎవరో ఒకరు చెప్తే మళ్ళీ సీతను అగ్ని పరీక్ష చేయించాడు. జీససే తృప్తిపరచలేదు, థామస్ అన్నవాడు చేస్తే ఆయనకేమో సిలువేశారు. కృష్ణుడే తృప్తిపరచలేదు. సో మహామహానుభావులు చేసినప్పుడు వాళ్ళే తృప్తిపరచలేనప్పుడు మనం ఎలా కాదు. కాబట్టి అందరినీ తృప్తిపరచాలనుకుంటే మనం మనం తృప్తిపరచుకోలేము. కాబట్టి రామతత్వం ఏంటంటే ముందు నీలో ఉండు, అదే రాముడిలో ఉండే ధర్మానికి అధర్మానికి ప్రత్యేకంగా అద్భుతం. ప్రతి దాన్ని కూడా రాముడిని దేవుడి కింద చూడకండి, ఒక నాయకుడి కింద చూడండి. నాయకుడి కింద చూసి ఆయన మాట్లాడిన ప్రతి మాటని మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ ధర్మ ప్ర ధర్మాన్ని అందించడం కోసం రావణాసురుడిని చంపాడు. చంపినప్పుడు సముద్రం దాటి అవతలకి వెళ్ళాడు. అంటే ఒకవేళ మనం ధర్మాన్ని మనం రక్షించాలంటే మనం బయటికి వెళ్ళి మనం శాసించాలి. శాసించిన తర్వాత మళ్ళీ మనం మనలాగే ఉండాలి తప్ప మళ్ళీ వాడికిలాగా ఉండకూడదు. దానికోసమే అక్కడికి వెళ్ళిన తర్వాత లక్ష్మణుడు అవన్నీ చూశాడు. అక్కడ ఉన్న వజ్ర వైడూర్యాలు ఆ రోజుల్లో అమెరికా కంటే రిచెస్ట్ కంట్రీ అది శ్రీలంక. అప్పుడు లక్ష్మణుడు అంటాడు, మళ్ళీ మనకి వెళ్తే మనకి అసలు మళ్ళీ ఈ రోజు పద్నాలుగేళ్లలోనే మళ్ళీ మారిపోతాడేమో భరతుడు, మళ్ళీ మనకు రాజ్యం ఇస్తాడో లేదో. చూస్తున్నాం కదా మన బీహార్లోని ఇవన్నీ కూడా ఒకసారి కుర్చీ మారితే మళ్ళీ వస్తో రాదో తెలియదు. లక్ష్మణుడికి ఆ రోజుల్లో డౌట్ వచ్చింది, మళ్ళీ మనకి భరతుడు కుర్చీ ఇస్తాడో లేదో, ఇవన్నీ ఎందుకు రెడీమేడ్గా మనకు ఉంది కదా ఇక్కడ. ఈ రోజున ఒక అద్భుతమైన రాజ్యం మన అయోధ్య కంట సిరి సిరి సంపదలతో ఉంది కాబట్టి దీన్నే తీసుకుందామంటే అప్పుడే అద్భుతమైన మాట చెప్తాడు, జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసిని. అది ఏది ఎలాగున్నా, ఎన్ని లక్షలు ఉన్నా సరే, ఎన్ని ఉన్నా కన్న తల్లి కన్న దేశాన్ని మించింది ఏదీ లేదని చెప్పి ఆనాడే శ్రీరాముడు చెప్తాడు. దానికోసమే మనకొచ్చిన దౌర్భాగ్యం ఈ రోజుల్లో కలియుగంలో అంతా పాడైపోతున్నాం అంటే కారణం, మనం పేర్లు పెట్టుకునేటప్పుడు ఆ పేర్లు పాత పేర్లు అని చెప్పి కొత్త పేర్లకు వెళ్ళిపోతున్నాం. ఒక రామ అని పేరు పెట్టుకున్నాం అనుకోండి, సపోజ్ నేను ఒక బ్రాందీ షాప్కి వెళ్దాం అనుకుంటే బుద్ధి లేదంటే రాముడి పేరు పెట్టుకుని బ్రాందీ షాప్ ఏంటని అని చెప్పి ఇద్దరు ముగ్గురు తిడతారు. కాబట్టి ఆటోమేటిక్గా మనకి బ్రేక్ పడిపోతుంది. లేదా హరిశ్చంద్ర అని పేరు పెట్టుకున్నాం అనుకోండి, ఏమైనా అబద్ధం ఆడడానికి భయపడుతుంటాం. హనుమంతానం అనుకోండి, గబుక్కనే ఇవన్నీ చేద్దాం. హనుమంతుడు, రాముడు, లక్ష్మణుడు ఈ ఏంటి పాత పేర్లు అన్నీ బాగోలేదండి, లింకు టింకు డింకు అని చెప్పేసి రకరకాల పేర్లు పెడుతున్నాం మనం. ఈ పేర్లు పెట్టినప్పుడు వాడికి ఏదో లింక్ తెలియదు, ఆడు ఎలా ప్రవర్తించాలో వాడికి తెలియదు, ఎలా ఉండాలో వాడికి తెలియదు. పోనీ వాడిని సవరిద్దామంటే మనకే తెలియదు, ఆ లింక్ ఏంటో తెలియదు, టింక్ ఏంటో తెలియదు. కాబట్టి ముందు పేరు పెట్టేటప్పుడు కూడా, అందుకనే రాముడి వారికి కూడా పేరు పెట్టేటప్పుడు ఒక అద్భుతమైన పేరు పెట్టడానికి ఏంటంటే రామ అని పెట్టడంలో ఆ వశిష్ఠ వారే చెప్తాడు. అదేంటంటే వైష్ణవులు శైవులు ఇద్దరు కొట్టుకుంటున్నారు. వైష్ణవులు అంటే దాంట్లో రా అనే బీజాక్షరం, శైవులు దాంట్లో బీజాక్షరం మా, కాబట్టి నమశివాయ మా. అట్లాగే ఆ విష్ణు వైష్ణవులు పూజించే దాంట్లో రా, ఆ రెండు తీసుకుని రామ అని చెప్పి అది వైష్ణవ శివ ఏది లేదు, అన్నింటికి అవతారం రాముడే అని చెప్పి అట్లాంటి అవతారమూర్తిని ఇక్కడ మనం నిర్మించుకోవడం, ఇది జాతీయ రహదారి మీద ఉండడం కూడా అంటే ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి మరొక్కసారి మేమందరూ కూడా సుబ్బారావు గారు వెనకాలే ఉంటాం. ఆయన రామబాణం కింద దూసుకుంటూనే వెళ్ళాలి, ఆ విధంగా ఆ నిర్మాణం చేయాలి. ఎవరు ఏమన్నా సుబ్బారావు గారు తిట్టినా పాపం ఏదో తిట్టేలేని అనుకోండి తప్ప ఇలాగన్నారని చెప్పి ఏది అనుకోకండి. మరొక్కసారి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.